ఉప్పు
నాకు వద్దులే, పెద్దోళ్ళు కిరణ్ చూస్తే అందరూ చూసినట్టు.
చూడు చూడు.
నన్ను కాల్ చేద్దామని ఫిక్స్ అయిపోయారా ఇలా.
Hi friends, welcome to Giftsofthenaturevlogs. ఈ రోజు వీడియో మాత్రం చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొత్తానికి మన వెనక ఎవరున్నారో చూడండి, వినాయకుడు. ఈ మొత్తానికి అయితే మేము ఈరోజు నాలుగు రోజులు, మొదల నాలుగు రోజులు కదా మనం వినాయకుడు పెట్టేది, ఈ రోజు ఐదు రోజులు.
ఐదు రోజులు ప్రతిసారి మేము మేము పెట్టేది మూడు రోజులే పెడతాము. ఈసారి ఐదు రోజులు ఎందుకు వచ్చిందంటే మధ్యలో శుక్రవారం వచ్చింది. రే గమనం రే, శుక్రవారం వచ్చేటప్పటికి శుక్రవారం బొమ్మను ఎత్తకూడదు అని చెప్పేసి ఈ రోజు అయితే ఎత్తుతున్నాము. ఆ మామూలుగా ప్రతిసారి మూడు రోజులే పెట్టేది, ఫస్ట్ టైం ఐదు రోజులు అయితే పెట్టాం బొమ్మని.
ఈరోజు మా దాంట్లో అయితే ప్రసాదాలు కూడా బాగా బలంగా ఉన్నాయి.
మా సందులో ఎప్పుడు ప్రసాదాలు బాగుంటాయి.
వెజిటేబుల్ బిర్యానీ వెజిటేబుల్ బిర్యానీ గుగ్గుళ్ళు, పులుసన్నం అన్నీ రెడీ చేస్తాను మన వాళ్ళు.
మామూలుగా ఇంకా అసలు పొయ్యిలు వెలిగించాల్సిన అవసరం లేదు ఒకసారి బొమ్మను పెడితే, ఎందుకంటే మా వాళ్ళు ప్రసాదమే అన్నదానంలా చేస్తుంటారు.
మ్యాక్సిమం నాలుగు రోజులు ఖచ్చి మూడు రోజులు ఖచ్చితంగా అన్నదా అన్నమే వండబడలేదు అందులో మాత్రం ప్రసాదాలే అన్నదానంగా పెడతా ఉంటారు, దండిగా చేస్తారు. ఈ ఈ రోజు అయితే ఇరవై ఐదు కిలోలు వెజిటేబుల్ బిర్యానీ కరెక్ట్గా.
ఈరోజు మీరు చూడబోయేది వచ్చేసి ఉట్టి ఉట్టి కార్యక్రమం ఉంటుంది, లడ్డు వేలం పాట ఉంటుంది, బొమ్మను ఎత్తుకోబోయేటప్పుడు మన విజయ విన్యాసాలు సాహసాలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ మీరు చూడాలంటే ముందుగా ఒకసారి లైక్ చేస్తారో లేదో చూసుకోండి.
ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో మాత్రం చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పోయినసారి మన మెయిన్ ఛానల్లో వచ్చింది వీడియో, ఈసారి లాగ్స్లో వస్తుంది.
ఇగో ఈ స్వీటీ కనిపించాలంట, హాయ్ చెప్పు స్వీటీ.
హాయ్ చెప్పు స్వీటీ.
హాయ్ హాయ్.
హాయ్ పిల్లకాయలు అందరూ మన వాళ్ళు. ఇదో వెనక వెనక మా మామ ఉట్టికార కూడా నో ఈ సంవత్సరం మా మామ ముందుగా రెడీ చేసి పెట్టేస్తున్నాడు.
ప్రతిసారి ఉట్టిని రెడీ చేసేది వీళ్ళ మామే చేస్తాడు, అది ప్రతి సంవత్సరం అంతే, ఆయన వాటంగా చేస్తాడు అనమాట.
అంతే,
ఉట్టి తాళ్ళు కట్టడాలు ఇవన్నీ.
వెనక ఉట్టి కూడా రెడీ చేస్తున్నారు, అది కూడా మీకు చూపిస్తా. కర్ర కూడా రెడీ చేస్తున్నాడు. మన పిల్లకాయలు అందరూ రెడీగా ఉన్నారు. ఫస్ట్ మన పిల్లకాయలే ఉట్టి స్టార్ట్ ఉట్టి స్టార్ట్ చేస్తారు, దాని తర్వాత అయితే పెద్దోళ్ళు. పిల్లకాయలు పోంగా మిగిలితేనే పెద్దోళ్ళు కొడతారు. వీడియో మాత్రం కత్తక్కనే ఉంటుంది, చాలా బాగుంటుంది, అందరూ చూడండి.
నెక్స్ట్ మన వాళ్ళందరూ ఏమేం పనులు చేస్తున్నారో ఒకసారి అయితే చూసేద్దాము. ఈ రోజు దేవుడు ఊరేగింపు కాబట్టి జనాభా ఎక్కువ మంది వస్తారని చెప్పేసి ఇరవై ఐదు కిలోల వెజిటేబుల్ బిర్యానీ అయితే చేపిస్తున్నారు. మా వీధిలో వినాయక చవితి జరిగేటప్పుడు మాత్రం అందరూ కలిసిమెలిసే పనులు చేసుకుంటూ ఉంటారు.
ఉప్పు
నాకు వద్దులే, పెద్దోళ్ళు కిరణ్ చూస్తే అందరూ చూసినట్టు.
చూడు నాన్న, చూడు చూడు.
నన్ను కాల్ చేద్దామని ఫిక్స్ అయిపోయారా ఇలా.
ఏ కింద అడుగు మాడకుండా గెలిపెడతా ఉంటే చాలు.
నైస్ నా చెయ్యి వదిలినా అవన్నీ వేసేటట్లు ఎందుకునా?
ఇక్కడైతే రవలట్లు చేసి ఆరబెట్టేసి పులుసనానికి పొయ్యి మీద ఇసురైతే పెట్టున్నారు. ఒక పక్క మా మామ అయితే ఉట్టి కార్యక్రమానికి కావాల్సిన ఉట్టినైతే రెడీ చేస్తా ఉన్నాడు. తీన్మార్ వచ్చేదే లేటు పిల్ల బ్యాచ్ చూడండి, వీళ్ళ పాటికి వీళ్ళే వాయించుకొని డాన్స్ వేసుకుంటా ఉన్నారు. ఉట్టి చేయడం రెడీ అయిపోయాక ఉట్టి కావాల్సిన కొయ్యలు కూడా రెడీ చేస్తా ఉన్నారు.
మాకొచ్చిన తీన్మార్ బ్యాచ్ వాళ్ళు మాత్రం ప్రోగ్రామ్ ని భలే హైలైట్ చేస్తారు. పోయిన సంవత్సరం కూడా వీళ్ళే వచ్చారు.
ఉట్టి చేయడం అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. మన వాళ్ళు శాంపుల్ కూడా చెక్ చేసేసారు. వెజిటేబుల్ బిర్యానీలోకి మాత్రం జీడిపప్పులు నెయ్యి మాత్రం భలే దండిగా వేస్తున్నారు. ఇందాక చెప్పాం కదా మనోళ్ళు ప్రసాదంగా ఏం చేసినా ఎక్కువగా చేస్తారని చెప్పి. వెజిటేబుల్ బిర్యానీని అయితే అందరికీ ప్లేట్లో పెడతా ఉన్నారు. మనం కూడా వెళ్ళి తీసుకొచ్చి తినేద్దాము. బిర్యానీలోకి కాంబినేషన్ రైతా గోంగూర కూడా చేసేస్తున్నారు.
బిర్యానీ ఎట్టుందిరా? బాగుందా?
చూడండి, నాకు ఒక్కరా నేను ప్రసాదాలు తింటాను, వీళ్ళందరూ వచ్చి యుద్ధంలా తింటారు.
మూడోసారి మూడోసారి మూడోసారి
ఓడి ప్లేట్ నీ ప్లేట్ చూపించు.
ఏమా నాదేమో మరి నాది ఎక్కువ కనబడుతుందా? దగ్గర పెడతాను, ఇది కూడా ఎక్కువ కనబడుతుంది.
ఇరవై ఐదు కేజీల బిర్యానీని కనీసం నూట యాభై నుంచి రెండు వందల మంది ఈజీగా తిన్నారు. బిర్యానీ ప్రిపరేషన్ వచ్చేసి మన సాయి చేశాడు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ఇప్పుడే ఫుడ్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అసలు సిసలు గేమ్ అయితే స్టార్ట్ అవుతుంది. అట్ట పోయి ఒక ఐదు నిమిషాలు డ్రెస్ మార్చుకొని వచ్చేస్తా. ఇంకా నెక్స్ట్ అయితే ఉట్టి కార్యక్రమం ఉంటుంది, తక్కువనే ఉంటుంది. చెప్పాను కదా ఐదు నిమిషాల్లో వచ్చేస్తానని, వచ్చేసా. మన వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు ఉట్టి కొట్టడానికి. ఉట్టికి నీళ్ళు పడతా ఉన్నారు మన వాళ్ళు.
అరే నీకున్నదిరా,
నేను పోయలేదు నా సోమ. ఏ ఉత్తర
వీళ్ళంతా యాదోలు కుడితీలు పోసేసారు పైన. ఈడి ఈడికి మాత్రం ఉన్నది చెత్త. వాడు అయిపోయా నా చేతిలో.
ఫస్ట్ మనోళ్ళు అయితే దేవుడిని ట్రాక్టర్ మీద పెట్టేసి డెకరేషన్ చేసుకుంటా ఉంటాము, మీరైతే ఉట్టి కొట్టుకోండి అని చెప్పారు. అందుకని చెప్పి అందరం కలిసి దేవుణ్ణి పట్టుకుని ట్రాక్టర్ పైకి అయితే ఎక్కించేసాము. దేవుణ్ణి అలంకరించే లోపల టైం ఎక్కువ వద్దని చెప్పేసి రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా, అందుకని చెప్పి ఇలా ప్లాన్ చేశారు మా వాళ్ళు అయితే. ఉట్టి కార్యక్రమం ఎప్పుడు మొదలు పెట్టినా మా వీధిలో ఉన్న చిన్నపిల్లల కానించే స్టార్ట్ చేస్తాము. మదన ఉట్టుకొని ఎత్తుకోవడమే లేటు, అందరూ డబ్బాతో నీళ్లు కొట్టడానికి రెడీగా ఉంటారు.
లడ్డు పాటు స్టార్ట్ చేస్తున్నాం. ఎవరన్నా రాకపోతే అందరు రావాల్సిందిగా కోరుతున్నాం. దేవతగాడికి శ్రీనివాసులు గారు ఏడు వేల వంద, ఏడు వేల ఐదు వందలు గోనుపల్లి శ్రీనివాసులు గారు పదివేలు, గోనుపల్లి శ్రీనివాసులు గారు పదివేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు గోనుపల్లి శ్రీనివాసులు గారు. కొట్టిమంటారా?
విన్నారు కదా, ఈ సంవత్సరం సేనన్న వాళ్ళు అయితే లడ్డుని పన్నెండు వేల ఐదు వందలకి అయితే పాడారు. మా వీధిలో ఎవరు లడ్డు పాట పాడినా కానీ వాళ్ళ ఇంటి దాకా తీన్మార్ డ్రమ్ములతో వెళ్ళి వదిలేసి వస్తారు. ఉట్టి కార్యక్రమం అయిపోయింది, లడ్డు పాట కూడా అయిపోయింది కాబట్టి ఇంకా దేవుణ్ణి ఊరేగింపు కార్యక్రమం అయితే ఉంది. దేవుణ్ణి అలంకరించడం కూడా అయిపోయింది కాబట్టి సేనన్న అయితే దిష్టి తీసి టెంకాయ కొట్టేశాడు. ఇంకా మన తీన్మార్ డాన్సులతో ఆదరి కొట్టేస్తాం. వీడియో మొత్తం లాస్ట్ దాకా చేసేయండి. సగం ఊరు కంప్లీట్ అవ్వగానే మధ్యలో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. దేవుడు ఎలాగో నిమజ్జనానికి వెళ్ళాలి కాబట్టి ఆ వానలోనే అందరం తడస్తా తీన్మార్ కొట్టుకుంటూ వెళ్ళిపోయాము. మేము ప్రతి సంవత్సరం కూడా మా వినాయకుడిని చెల్లోనే నిమజ్జనం చేస్తాం. ఈ రోజు కూడా అక్కడికే వెళ్తున్నాము. ఇంకా ఊరు ఎండింగ్ వచ్చేసాం కాబట్టి ఇక్కడైతే తీన్మార్ డాన్సులు అదరు కొట్టేస్తాము. మా యూత్ అందరూ తీన్మార్ డాన్సులు ఎలా చేస్తామో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఫైనల్ గా నిమజ్జనం చేసే చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. ట్రాక్టర్ ని రివర్స్ పెట్టుకొని దేవుడిని కిందకి తిప్పి చెరువు అయితే నిమజ్జనం చేసేసాము. ఇంటికి రిటర్న్ వచ్చేసరికి రాత్రి ఎనిమిది అయిపోయింది. ఈ సంవత్సరం వినాయక చవితి మాత్రం చాలా అంటే చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. సక్సెస్ఫుల్ గానే కాకుండా ముందు సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మాత్రం చాలా అంటే చాలా గ్రాండ్ గా చేసుకున్నాము. ఆ దేవుడు చల్లగా చూస్తే ముందు వచ్చే సంవత్సరం ఇంకా సక్సెస్ఫుల్ గా చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసింది. అలాగే మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.